అరే పెళ్లి కాని వచ్చినావా ఏంట్రా అలా కూర్చున్నావు? ఆ బుజ్జిముండ చూడరా ఎలా చూస్తుందో. తీయరా దాన్ని బయటికి. ఛీ, నీతో కలిసి నేను చెడిపోతున్నా. నాతో చెడిపోతున్నావా? ఒరే అసలు నాకు మందు అలవాటు చేసిందే నువ్వు కదరా. విస్కీ తాగితే హార్ట్కు మంచిదని, విస్కీ తాగితే హార్ట్కు మంచిదని నా హార్ట్కు హోల్ పడేదాకా తాగించావు కదరా దరిద్రుడా, నీ దరిద్రుడా. ఇప్పుడేమంటావు? నిన్ను చెడగొట్టింది నేనైనా అంతేనా? నువ్వే. అయితే తాగు, నేను ఒక్కనే తాగుతా. అరే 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 ఏదో మాట వరుస కన్నానన్నమాట. నాకు కూడా కొంచెం పోసా ఉండు. అదే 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 ఫస్ట్ నాకు ఏమైంది?
రా.
వచ్చింది తాగుపోతుంది, ఇంక మనకే మిగులుతుంది, అదే తాగుతుంది మొత్తం.
నువ్వు పోయి బే ఫాల్తుగా.
పోస్తున్నా. ఎంత పద్ధతిగా అడిగింది పాప. తాగు, వాటర్ కలుపుతానే. ఇగో మావా. అబ్బో అదే. చేస్ చేస్.
మందు
మా మందు అంట పోస్తాగు. ఎందుకు అరుస్తావు అట్లా? భయపడతావు అనుకుంటున్నావా? సో మామా ఏ
మందు
తాగి తాగి చచ్చిపోయేటట్టుంది ఇది. పోయిరా ఇంకో పెగ్గు పోయేదానికి. తాగు తాగి సావు. Cheers, I like it.
మందు
ఇంత తాగుతుంది మళ్ళీ మందు అంటది, మళ్ళా తాగుతుంది అంటది. పోయిరా మందు తాగు. పాప మంచి ఫామ్లో ఉంది.
మందు.
ఇంకా అంటలేవు ఈ డైలాగ్ అనుకున్నా.
ఏంట్రా పొద్దు పొద్దునే మొదలు పెట్టారా? ఇదేం రోగంరా మీకు? మనం వచ్చిన పనేంటి, మీరు చేస్తుందేంటి?
ఒరే, దీనికి మందు బాగా ఎక్కువైందిరా. దీనికి ఆస్కార్ అవార్డు ఇవ్వాలి.
ఛీ, మీరు మారర్రా.
బాంబే పోతాం.
మొత్తం మీరే తాగుతున్నారు నాకు ఇవ్వకుండా.
అమ్మా అమ్మా చిట్టి తల్లి, నీ యాక్టింగ్కి ఆస్కార్ అవార్డు ఇద్దాం అనుకున్నా, కానీ ఈ యాక్టింగ్ చూసిన తర్వాత అబ్బో ఆస్కార్ అవార్డు కంటే ఇంకేమైనా పెద్ద అవార్డు ఉంటే ఇద్దాం అనుకుంటున్నాం.
నాకు మందు కావాలి.
పోయి బే,
మందు,
ఇది నరుకు గుద్దు.
నాకు మందు కావాలి.
రే మందు. ఏ మా బాబాయ్ ఉందా పెదనాంది ఉందా షాపు? పోయి తీసుకురావాలే.
నాకు మందు కావాలి.
ఇగో ఇగో. ఏయ్ చిన్నపిల్ల మందు కోసం ఏడుస్తారా? తప్పు, ఇది మన అధికారం, అడగలానా? ఇది ఇద్దాం అనుకున్నా కానీ ఎంగిల్ చేశా, వద్దులే. అబ్బా తెస్తాను, ఏడవమ్మకు చిట్టి తల్లి. ఏమైందిరా, మీ ఆపాలకో గుర్తుకొచ్చిందా? ఒరే నువ్వు గనక అద్దంలో దీన్ని చూస్తే నిజంగానే గుర్తుకొస్తుంది. ఏమైందిరా? మూ కోతిముడ్డికి పుండైనట్టు ముప్పై ఆరు వంకలు ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నావు. ఏసి నేను ఆ టైప్ కాదు.
అయ్యో
ఏం మావా? హలో కొంచెం జరగవా ప్లీజ్. ఏం చూస్తున్నావు మావా నువ్వు? పట్టుకో మావా పట్టుకో.
చూడు,
వా, బయటికంటే అద్దంలోనే ఛీ, సరిగ్గా చూడరా. దెయ్యంరా. ఏంది మావా? దేవా దెయ్యమా?
రే ఏమైందిరా అంత గట్టిగా అరిచిండ్రు?
ఏమైందని అరుస్తున్నావా? అరే ఇదే కదరా వచ్చింది, కూసుంది, తాగింది, పోయింది, మళ్ళీ ఏమైందంటుందేంట్రా?
చెప్పుతో కొడతారా? నేనెప్పుడు తాగినారా?
రే ఇదే కదా మందు తాగింది. ఇది కాదనుకుంటారా మావా?
ఛీ!
ఏంట్రా ఇదంతా? మందు తాగనీకి ప్రశాంతత కూడా లేదు మామ మనిషికి ఇంట్లో. మావా.
ఈ ఈ ఈ
అమ్మో, ఏం చేస్తున్నాడు? అమ్మో, అదేంటి అలా చంపేశారు?
దేవుడా, నన్ను ఎవ్వరూ అర్థం చేసుకోవట్లేదు. ఏమన్నా నా కోసం చంపానా? చూడు మినిస్టర్, నేను వీడి మంచి కోసమే కదా చంపాను. నేను చంపకుంటే నువ్వు మరోలా టార్చర్ చేసి చంపేవాడివి. నేను నొప్పి లేకుండా చంపాను కదా.
నొప్పి లేకుండా చంపడం ఏంట్రా దరిద్రుడా దరిద్రుడా అని.
ఏ లేడీ ఫింగర్, ఇన్నర్ వాయిస్లో మాట్లాడితే ఫింగర్ కట్ చేస్తా.
వామ్మో.
కూల్ బేబీ, నువ్వేం చేసినా కరెక్టే, ఏం చూసినా కరెక్టే. నీకు కోపం వస్తే ఎన్ని కొంపలైనా కాలిపోవాల్సిందే. నువ్వు అనుకున్న చేసేస్తావు. I like it.
A minister, తెలుసు కదా ఇది నారిట.
బావా చందామామని తెస్తావా?
మేఘాలలో తేలిపోతున్నది, తుఫానుల చేరిపోతున్నది, అమ్మాయితో చిలిపి మరీ, అమ్మాయితో చిలిపి మరీ.
ఏంటండి ఈ టైంలో సరసాలు? ఆ! ఏంటండి అలా కొట్టేశారు?
What happen baby, అలా కొడుతున్నావు?
ఎలా కొట్టమంటావు? ఇలా కొట్టమంటావా, మరోలా కొట్టమంటావా? చెప్పు బేబీ.
బేబీ.
అన్న నువ్వేంటి రిటర్న్ కొట్టడం ఏంటి? సైకో అయిపోతున్నావు అన్న రోజు రోజుకి.
ఏమైంది?
షట్. Get out. అందరూ గెట్ అవుట్. నేను మాత్రమే ఉంటాను. నా మీద ఎవరికి ప్రేమ లేదే, నన్ను అర్థం చేసుకునేవారే కరువయ్యారే.
ఏయ్, నువ్వు ఒకసారిలే.
ఒరే కరోనా, నాకెవ్వరు వద్దు. నీకు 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 మీ అందరికీ breakup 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 breakup.
నువ్వు మాకు బ్రేకప్ చెప్పడం ఏంట్రా?
నాకు మంచి అమ్మాయిని చూడు, అది దీనికన్నా సెక్సీగా ఉండాలి. ముఖ్యంగా అది నన్ను లవ్ చేయాలి. ఆ లవ్ని నేను లవ్ చేయాలి. ఆ లవ్ నానా లవ్ని చూసి లవ్వే కొన్ని లగా ఎత్తాలి.